అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్, ఫ్రీగా ఐదు లక్షలంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధుల ఆరోగ్య భద్రత కోసం మరొక కీలక ముందడుగు వేసింది. డెబ్బై ఏళ్ళు పైబడిన ప్రతి వ్యక్తికి పీఎంజేఏవై వయోవందన పథకం కింద సంవత్సరానికి ఐదు లక్షల ఉచిత వైద్య సేవలు అందించబోతున్నట్లు మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి ప్రకటించారు. ఇక ఈ పథకం ద్వారా పెద్దల ఆరోగ్య సంరక్షణ మరింత బలపడనుంది. దీనికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియను గ్రామ సచివాలయాలు, మీసేవ కేంద్రాల ద్వారా ప్రజలకు సులభంగా అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. అలాగే దివ్యాంగుల సంక్షేమం కోసం యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులు జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక యూడిఐడి కార్డు పొందటానికి ఎటువంటి సామాజిక లేదా ఆర్థిక ప్రమాణాలు అవసరం లేదని మంత్రి స్పష్టం చేశారు. దివ్యాంగులు కూడా మీ సేవ, గ్రామ వార్డు సచివాలయం లేదా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకుని తమ హక్కులను పొందవచ్చని తెలిపారు. స్లాట్ బుకింగ్ చేసిన తర్వాత నెల రోజుల్లోగా సర్టిఫికెట్లు అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇక ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఈ పథకాలకు అర్హులుగా ఉండే అవకాశం ఉందని అంచనా. వృద్ధులు మరియు దివ్యాంగులకు ఈ విధమైన పథకాలు ప్రోత్సాహకరంగా ఉండడమే కాక వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయి. ప్రభుత్వం తాజా నిర్ణయాలు వృద్ధులు మరియు దివ్యాంగుల జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకొచ్చేలా కనిపిస్తున్నాయి.